అదో మాట సీనియర్ చెప్పమన్నారంట, ఎందుకు చెప్పమన్నారు ఏంటో మనకు తెలీదు. ఒకసారి చేయమన్నాడు ఈయన కొట్టు.
లేదు, ఎలాగంటే లెక్క ఇప్పుడు ఇరవై రూపాయలు వేసి అమ్ముకుంటే పది రూపాయలు నాకు రావాలి, పది రూపాయలు మీరు తీసుకోవాలి. ఎవరైనా సరే పాడుకున్న వాళ్ళు సరుకు మొత్తం బ్రాందీ షాప్లో సరుకు అంతా నా ద్వారానే వెళ్తుంది.
అదేలే.
ఎవరు ఎంతమంది అమ్మినా, మూలపర్లో ఒకరు, దిన్నలో ఒకరు, బీచ్లో ఒకరు, ఎవరు అమ్మినా కూడా మొత్తం సరుకు అంతా నా అండర్లో ఏ రోజుకి ఆ రోజే నాకు లెక్కలమాట.
ఆయ్.
కొల్లాడి గోపి గారితో సహా ఇన్వాల్వ్ అయ్యి ఐదు షాపులు కూడా బెల్ట్ మేము టోటల్ మండలంలో బెల్ట్లన్నీ మేము తీసుకుంటాం జరిగిందండి.
ఆ. ఆహా.
నలభై లక్షలు పోయింది మేము బ్రాందీ షాపు టెండర్ అయితే. అందుకని అది రికవరీ చేసుకుంటాం గురించి ఎవరికి ఇచ్చినా కానీ ఇప్పుడు అవసరమైతే నేనే అమ్మొచ్చేమో, అది వేరే సంగతే.
ఆ. అదేలే.
కానీ మనం అందులోకి మనం వెళ్ళట్లేదు. కాకపోతే ఎవరమ్మినా ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకుని అమ్ముతారు. ఆ ఇరవైలో పది రూపాయలు మనకు రావాల్సిందే, పది రూపాయలు ఏమో అమ్ముకున్న వాళ్ళకి రావాల్సిందే.
ఆ, మార్జినా?
అవునండి, ఇరవై రూపాయలు ఎక్స్ట్రా వేసి అమ్ముతారు. ఇరవై రూపాయల్లో పది రూపాయలు నాకు, పది రూపాయలు అమ్మిన వాళ్ళకి అన్నమాట.
ఆ. అదేలేండి, అర్థమైందండి.
మీకు అర్థమైందండి వ్యవహారం అంతా కూడాను?
ఆ, ఆ. ఆ.
నేను దాన్ని వేసుకుని దాని వెనకాల వ్యవహారం ఏమి లేకోకుండా వ్యవహారం చేసుకోగలగాలి.
ఆ.
మనోడనండి కొంచెం అని చెప్పి నేను అవసరం అయితే నేను ఎమ్మెల్యే గారితో చెప్పించుకుని ఏ ఇబ్బంది రాకోకుండా క్లియర్ చేయవలసిన బాధ్యత నా మీద ఉంటుంది.
అదేలేండి.
Please subscribe dot news.